రండి, ప్రమోషన్స్ గురించి కానీ లేదా ఫ్లిప్కార్ట్ లో చూపించే ప్రోడక్ట్స్ గురించి కానీ Open గా ఇప్పుడు మాట్లాడుకుందాం. అంటే ప్రమోషన్స్ గురించి కానీ నేను ఇప్పుడు ట్యాగ్ చేస్తున్నాను కదా, దానికోసం తెలిసిన వాళ్ళు చాలా మంది ఉండొచ్చు, తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉండొచ్చు కదా. సో వాళ్ళకి ఒక చిన్న నాలెడ్జ్ ఇస్తాను. అండ్ నేను ఎందుకు ఎక్కువగా ఇప్పుడు ప్రోడక్ట్స్ చూపిస్తున్నానో కూడా చెప్తాను. యాక్చువల్లీ యూట్యూబ్ మానిటైజేషన్ అయితే డబ్బులు వస్తాయి కదా, కానీ ఇన్స్టాగ్రామ్ అలా కాదనమాట. మనకి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నా సరే ఇన్స్టాగ్రామ్ నుంచి మంత్లీ పేమెంట్ అనేది ఏమీ రాదు. కానీ ప్రమోషన్స్ చేస్తూ అంతకన్నా ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ ప్రమోషన్స్ లో కూడా 2 డీల్స్ ఉంటాయి, ఒకటి బార్టర్, ఇంకొకటి పెయిడ్ కొలాబ్. బార్టర్ అంటే ఏంటంటే ఓన్లీ ఒక ఐటమే ఇస్తారు, పెయిడ్ అంటే మనీ ఇస్తారు. ఇంకా మన పేజ్ నచ్చి రీచ్ బాగుండి ఫాలోవర్స్ బాగుంటే రెండు ఇస్తారు అనమాట. అంటే ఐటమ్ ఇస్తారు ప్లస్ డబ్బులు కూడా ఇస్తారు. ఇదంతా కూడా అప్ టు నా నాలెడ్జ్ వరకు, ఇప్పటి వరకు నేను చూసినవి నాకు జరిగినవి అంతా కూడా మీకు సిరీస్ లో షేర్ చేసుకుంటాను. ఇలా Open గా చెప్పొచ్చు చెప్పకూడదో నాకు తెలియదు, ఏ క్రియేటర్స్ అయినా ఇంత Open గా చెప్పారో లేదో కూడా నాకు తెలియదు. బట్ నేను మీతో Open గా మాట్లాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. అంతే, ఇంక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ప్రోడక్ట్స్ ట్యాగ్ చేస్తున్నాను చూడండి. బాయ్.